హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాక్యం కొరకు ప్రభు మనకిచ్చిన మాట, సారీ క్షమించండి, రెండవ కొరింథీ సంఘానికి పౌలు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదువుదాం.
మీరు సంపూర్ణ విధేయతను కనపరిచిన
మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ
దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించి విరిచి వడ్డించును గాక. అందరు గట్టిగా ఆమేనని చెప్పండి. ఈ మాటలో ప్రభు మనతో ఏమని చెప్తున్నారు అని అంటే, సంపూర్ణమైన విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన కలుగుతుంది అనేది దీని ఉద్దేశం.
ప్రతిదండన.
ఈ మాట నేను ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చిన మాట ఏంటి అంటే, ఎవరి జీవితంలో అయితే ప్రభు మాటకు, ప్రభు బోధకు, ప్రభు నడిపింపునకు సంపూర్ణమైన విధేయత కనపరుస్తారో వారి జీవితంలో జరిగేది ఏంటి అని అంటే సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన. ఇది ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, fulfilled obedience is punishment to the all disobedience అనే మాట ఉంటుంది. అంటే మీకు అర్థం కావడానికి మాట చెప్తున్నాను. ఎవరైతే పూర్తిగా దేవునికి విధేయులై ప్రార్థించి, ఆరాధించి, మొర్రపెట్టి దేవుని మాటను తీసుకొని వెళ్తారో అవిధేయతకు కలగవలసిన ప్రతి దానికి పనిష్మెంట్ అనేది మీరు విధేయతను చూపించిన వెంటనే జరుగుద్ది. హల్లెలూయా అని చెప్పండి. అంటే అవిధేయత వలన కలిగేది పనిష్మెంట్ కదా. అవిధేయత వలన కలిగే దానికి మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న పర్యవసానాలకి పనిష్మెంట్ అనేది ఇక్కడ ఏమనుంది, ప్రతిదండన అనేది భూమి మీద మనము ఉండగానే జరగాలి అని అంటే మనం చేయవలసింది ఒకటే, విధేయులై ఉండాలి. ఆమేన్ చెప్పండి. ఎవరైతే దేవునికి విధేయత చూపిస్తారో అవిధేయత వలన కలగవలసిన ప్రతి దానికి కూడా పనిష్మెంట్ అనేది దేవుడు మనము భూమి మీద ఉండగానే కలగజేస్తాడు. ఆమేనని చెప్పండి. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి. ఈరోజు ఉదయకాలంలో ఈ వాక్యంలో నుండి ప్రభు నాకు ఇచ్చిన మరొక వర్తమానం ఏంటి అని అంటే, రోమీయులకు రాసిన పత్రిక అందరూ తీయండి. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 19-20 వాక్యాల్లో,
మీ విధేయత అందరికీ ప్రచురమైన
మీ విధేయత ఇప్పుడు అందరికీ ప్రచురమైనప్పుడు, ప్రచురమైనది గనుక మిమ్మల్ని గూర్చి నేను సంతోషపడుతున్నాను.
కనుక మిమ్మల్ని గూర్చి సంతోషిస్తున్నాను. మీరు మేలు విషయమై
మీరు మేలు విషయమై జ్ఞానము కలిగిన వారిగా, కీడు విషయంలో నిష్కపటులుగా మీరు ఉండవలెను అని నేను కోరుకుంటున్నాను.
జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులుగా ఉండవలనని కోరు.
సమాధానకర్తయగు
ఇప్పుడు చూడండి, సమాధానకర్త అయిన దేవుడు సాతానును, అండర్లైన్ చేయవలసిన మాట, మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును.
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా
ఆమేనని చెప్పండి. ఇక్కడ చూడండి, సంపూర్ణమైన విధేయతలోనికి మీరు వచ్చారు. ఖచ్చితంగా సమస్త విధములైన అవిధేయతకు కలగవలసిన పనిష్మెంట్ అనేది దేవుడు ఎట్టగిస్తాడట? మీ విధేయత ఇక్కడ కనపరచబడినప్పుడు 20వ వాక్యంలో నేను చదువుతున్నాను, సమాధానకర్తయగు దేవుడు, సమాధానకర్తయగు దేవుడు ఏం చేస్తాడట? సాతానుగాడిని మీ కాళ్ళ కింద శీఘ్రముగా మీరే చితక దొక్కేలాగా దేవుడు కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా అని చెప్పండి. అపవాదిగాడికి లోకమంతా వాడి వశంలోనే ఉంది, కానీ వాడి వశములో సమస్త లోకమంతా ఉన్నా మనము లోకములోనే ఉండి దేవునికి విధేయత కనపరిస్తే వాడు మన కాళ్ళ కింద ఉంటాడు. ఆమేనని చెప్పండి. ఇప్పుడు మీకు ఈ మాట అర్థం అవ్వాలి. అందుగురించి అపవాదిగాడు వాడు వేసే ప్లాన్లు, వాడు వేసే ట్రిక్స్ మీరు చాలా వివేకము కలిగిన వారే కనిపెట్టినట్లుగా, ఆడు ఎట్ట వస్తున్నాడు, ఏ దారి నుంచి వస్తున్నాడు దాని గురించి కాదు మీరు కనిపెట్టవలసింది. ఆడు నా కాళ్ళ కింద ఉన్నాడు అనే రుజువు నీకు తెలియాలి అని అంటే నీవు ఆయనకు సంపూర్ణమైన విధేయత కనపరిచిన వాడివై ఉండాలి. హల్లెలూయా అని చెప్పండి. అందుగురించి చూడండి, మీరు దేవుని వాక్యానికి విధేయత చూపించిన బిడ్డలైతే, మీరు దేవుని ఉపదేశానికి తల వంచిన బిడ్డలైతే, అపవాదిగాడికి ఆడు ఎన్ని ప్లాన్లు వేసినా వాడు ఎప్పుడు మీ పాదాల కిందే ఉంటాడు. కానీ ఆడు జుట్టు వదిలించుకుని మన దగ్గర నుంచి పొరపాటుని ఏమీ చేయలేడు. హల్లెలూయా అని చెప్పండి. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి, ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి. అందుగురించే వాడికి ఇవ్వవలసిన పనిష్మెంట్ అనేది నీ ద్వారా ఇవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు. అది నేను ఎందుకు మీతో చెప్పాలనుకున్న మాట. ఇప్పుడు మనం ఇందాక కొరింథీ పత్రికలో చదివిన మాట, సమస్త విధములైన సంపూర్ణమైన విధేయత మీరు ఈ భూమి మీద కనపరిస్తే అవిధేయతకు ఇవ్వవలసిన పనిష్మెంట్ అనేది దేవుడు ఇస్తాడని చెప్పాడు కదా. ఇవ్వడానికి, ప్రతిదండన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నాడు కదా. అంటే ఎలాగా? దేవుడు ఒక కత్తి పట్టుకొని, చెప్పండి, ఒక గద పట్టుకొని, లేదంటే ఒక ఈటు పట్టుకుని వచ్చి మీ ఎదురుకోకుండా మీరు చూస్తుండగా సాతాను కానీ పుడతాడని మీరు అనుకుంటున్నారా? అలా కాదు. దేవుడు ప్రతిదండన చేయడానికి మీరు సంపూర్ణ విధేయత కనపరిస్తే వాడినే మీ పాదాల కింద పెట్టి మీరు ప్రతిదండన తీసుకునే విధంగా దేవుడు కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా అని చెప్పండి, హల్లెలూయా అని చెప్పండి, హల్లెలూయా. ఉదయకాల వర్తమానం వినండి. ఎవరు విధేయులు? విధేయులని దేవుడు ఎవరిని అంటాడో ఉదయకాల వాక్యం. ఇప్పుడు అవిధేయతకు కలిగిన పనిష్మెంట్ అనేది భూమి మీద మనం చూడాలంటే అసలు అవిధేయత వల్ల కలుగుతున్న ఇబ్బంది ఏంటో మనకు అర్థమైతే ఆ అవిధేయతలోనికి మనం వెళ్ళకోకుండా సంపూర్ణ విధేయులమై దేవుని సన్నిధిలో సాగిపోవుదుము గాక.
ఒకటి, అవిధేయత వలన ఎందుకు దేవుడు భూమి మీదే పనిష్మెంట్ ఇస్తాను, ఇవ్వాలి అని ప్రభు కోరుకుంటున్నాడు? అవిధేయత వలన కలిగేది ఏంటి అంటే మనం ఆలోచన చేస్తే ఇప్పుడు దానికి పనిష్మెంట్ మనం చనిపోయిన తర్వాత కాదు. అవిధేయతకు వెళ్ళవలసిన శిక్ష అనేది నువ్వు బ్రతుకుండగానే నీ కాళ్ళ కిందకి దాన్ని దేవుడు తీసుకుని రావాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు అవిధేయత వలన దేవుని బిడ్డలు ఏం జరుగుతుందో అర్థం చేసుకున్న వాళ్ళైతే ఈ రోజే కాదు ఏ రోజు మీరు అవిధేయతలోనికి పడకుండా విధేయులుగా సాగిపోవుదురుగాక. ఒకటొక మాట, హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం అందరూ తీయండి, పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లో నుండి హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వాక్యం.
తన విశ్రాంతిలో ప్రవేశింపరని
తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి దేవుడు ఏకంగా ప్రమాణపూర్వకంగా చెప్పేశాడు?
ఎవరిని గూర్చి ప్రమాణం అవిధేయులైన వారిని గూర్చి
ఏంటున్నారండి? అవిధేయులైన వారిని గూర్చే కదా. మరలా ఆ మాటే మరలా చదవండి అమ్మా ఒకసారి.
తన విశ్రాంతిలో
తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను?
ఎవరిని గూర్చి అవిధేయులైన వారు
అవిధేయులైన వారిని గూర్చే కదా. ఇక్కడ ఈ మాటలో ఒకసారి ఆగి మీరు ఆలోచన చేయండి. అందరూ రాయబడిన మాట తన విశ్రాంతి. అందరూ అనండి.
తన విశ్రాంతి.
అంటే తన విశ్రాంతి అని అంటే మనకంటూ భూమి మీద విశ్రాంతి కలగాలన్నది దేవుని ఉద్దేశం కదా. ఇప్పుడు చాలా మంది జీవితంలో లేదంటూ ఉంటే ఏంటి? విశ్రాంతి కదా, నెమ్మది లేని పరిస్థితులు కదా. అది చుట్టూ ఉన్న పరిస్థితులు ఎందును బట్టి విశ్రాంతి లేకోకుండా జీవితాలు మారిపోతున్నాయి అంటే ఇక్కడ రాయబడిన మాట మరలా చెప్తున్నానండి, అందరూ ఏసీ రూమ్ లో కూర్చుంటే అందరికీ ఏసీ తగులుద్ది. తగలదా? పోనీ స్టార్టింగ్ లో తగలపోయిన తర్వాత తగులుద్దిగా. మాట్లాడరండి ఇప్పుడు మీరు. ఇప్పుడు ఏసీలో ఉన్నంత మాత్రాన్ని ఈ వ్యక్తి విశ్రాంతిగా ఉంటాడా? వీడక్కడే కూర్చుంటాడు, కానీ ఊరికే చెమటలకి పోతా ఉంటాయి వీడికి, ఊరికే ఆలోచిస్తూ ఉంటాడు, ఊరికే ఉలిక్కి పడుతూ ఉంటాడు, ఊరికే చూడండి ఏసీలో పడుకున్నవాడు కూడా క్యారం అంటాడు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఆడికి రావలసిన విశ్రాంతి ఏసీ నుంచి రాదు. మరలా చెప్తున్నాను ఈ మాటనండి, డబ్బును బట్టి ఇదిగోరా ఒరే నీకెంత సంపాదించానని ఇంటి ఎదుర్కోకుండా మొత్తం మీద ఇన్ని ప్యాకెట్లు అట్టుకొచ్చి పెట్టారనుకోండి. ప్యాకెట్లు అంటే ఇవి కైనా ప్యాకెట్లు కాదు, డబ్బు ప్యాకెట్ అట్టుకొచ్చి పెట్టారనుకోండి. ఆ ప్యాకెట్ను చూసి చెప్పండి సంతోషించగలుగుతారా? కాసేపటికి ఈడు బ్యాగ్లోంచి వేరే బ్యాగ్లోకి వెళ్ళిపోద్ది అంతే. హల్లెలూయా. డబ్బును బట్టి నీకంటూ ఒక విశ్రాంతిని దేవుడు నియమించాడు. God appointed his people safety. దేవుడు నీకంటూ ఒక విశ్రాంతిని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ ఏర్పాటులోనికి నువ్వు వెళ్ళకోకుండా ఉండాలన్నదే అపవాదిగాడి యొక్క ప్లాన్. అందుగురించి వాడు ఏం చేస్తాడంటే ఏం చేయనివాడు, కేవలం అవిధేయత. అందరానండి, కేవలం వాక్యానికి లోబడుకోకుండా, వాక్యం ప్రకారం జీవించుకోకుండా ఉండడానికి వాడు చేసే ప్లాన్ అవిధేయత అనే ప్లాన్. అందు గురించి మనం ఏమనుకుంటామంటే, ఎందుకంటే నా జీవితంలో విశ్రాంతి లేకోకుండా అయిపోతుంది. చాలా మంది అంటారు, ఈయన్ని కట్టుకున్న కాడ నుంచి నాతోటి అన్నారు చాలా మంది, ఈయన్ని చేసుకున్నానండి, అక్కడ ఉండగాను లేదు, ఇక్కడ ఉండగాను లేదు, అక్కడికి వెళ్ళానా అక్కడ ఉండగాను లేదు. విశ్రాంతి అనేది నీ జీవితంలోనికి రాకోకుండా హరించడానికి అపవాదిగాడి వేసే ఒకే ఒక ప్లాన్ ఏంటంటే అవిధేయత. ఆ అవిధేయత వల్ల తన విశ్రాంతిలో ప్రవేశించలేకపోతున్నారు. అయితే ఒక మాట, ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పేజీ తిప్పండి, 4వ అధ్యాయం 9వ వాక్యంలో ఒకసారి మీరు చదువుతారా?
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఆమేన్ అని చెప్పండి. దేవుడు ఇచ్చే విశ్రాంతి నేటికి దేవుని ప్రజల కోసం నిలిచే ఉంది. స్టిల్ వెయిటింగ్ ఏంటంటే నీకోసమే. హల్లెలూయా అని చెప్పండి. ఎప్పుడు కూడా సమాజంలో బ్రతుకుతున్నా, నలుగురిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవలసింది మనము దేవుని ప్రజలం. ఆమేన్ అని చెప్పండి. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి. మనము దేవుని ప్రజలం కాబట్టి దేవుని మాట వినాలి. అపవాదిగాడు వచ్చి నీతో చెప్తాడు, ఇదిగో నీ జీవితంలో విశ్రాంతి ఎక్కడొచ్చి ఏడిచింది, ఇంత ఉద్యోగం చేసావు, ఇంత డబ్బు సంపాదిస్తున్నావు, ఇంత కుటుంబాన్ని కట్టుకున్నావు, ఇదిగో పొద్దున్న లేచి సాయంకాలం వరకు ఊడ్చిందే ఊడ్చి చేసిందే చేసి ఇంత చేస్తున్నావు, నీ జీవితంలో ఎక్కడొచ్చింది విశ్రాంతి అని అపవాదిగాడు చెప్తాడు. ఆ టైంలో నువ్వు అనవలసిన మాట దేవుని ప్రజలకు విశ్రాంతి చెప్పొచ్చు కదా.
నిలిచే ఉన్నది.
దేవుని ప్రజలకు విశ్రాంతి ఎప్పుడు నిలిచే ఉంటది. ఇప్పుడు ఆ విశ్రాంతిలోనికి మనం ఎట్టా ప్రవేశిస్తాం? ఆ విశ్రాంతిలోనికి మనము ఎలాగా మనము ప్రవేశిస్తాం అంటే అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వాక్యం చివరి లైన్ చదువుతారా?
నేను కోపంతో
విశ్వాసులమైన మనము,
విశ్రాంతిలో ప్రవేశించాము.
అదనమాట సంగతి. విశ్వాసులమైన మనము దొరికిందండి చివరి లైన్, 3వ వచనం చివరి లైన్, 4వ అధ్యాయము 3వ వాక్యం చివరి లైన్.
ఆ విశ్రాంతిలో
విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచు ఉన్నాము. హల్లెలూయా. అందరూ చెప్పండి కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుగురించేనండి నీ జీవితంలో విశ్వాసం ఎప్పుడు కోల్పోకోకుండా దేవుని మీద నమ్మికతో నీ జీవితాన్ని నువ్వు సాగించుకోవాలి. హల్లెలూయా. అపవాదిగాడు ఎన్నో రకాలైన ప్లాన్లు వేసుకొస్తాడు. ఎందుకు తెలుసండి? అవిధేయత వల్ల దేవుని ప్రజలకు రావలసిన విశ్రాంతి వెళ్ళిపోతుంది. అవిధేయతలో ఎవరైతే ఉన్నారో అవిధేయతలో ఉన్న వారికి ప్రమాణపూర్వకంగా చెప్పిన మాట ఏంటి అని అంటే, ఖచ్చితంగా వారు తన విశ్రాంతిలో ప్రవేశించరనే మాట చెప్పబడింది. అందుగురించి నీ జీవితంలో నీకు, నీ జీవితానికి, నీ కుటుంబానికి కావలసిన ఒక విశ్రాంతికరమైన నెమ్మదికరమైన పరిస్థితులు నీ జీవితంలో రావాలి అని అంటే దేవుని వాక్యం చెప్తుంది, విశ్వాసులమైన మనము మాత్రమే ఆ విశ్రాంతిలో ప్రవేశించుచు ఉన్నాము. ఆమేనని చెప్పండి.
అక్కడ చూడండి, ప్రవేశించాము అని ఉందా? ప్రవేశించుచూ ఉన్నాం అంటే అర్థమేంటి? ఎవ్రీడే మన విశ్వాసాన్ని కాపాడుకుంటే ప్రతిరోజు నీకు కావలసిన విశ్రాంతిని నా దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఏ ఏ విషయాల్లో అపవాదిగాడు నీ విశ్రాంతిని పోగొడుతూ వెళ్ళాడో, ఏ ఏ విషయాల్లో నీ జీవితంలో ఉన్న ఆ సంతోషాన్ని నెమ్మదిని హరించి వేస్తూ వెళ్ళాడో, ఆయా జీవితాల్లోనే విశ్వాసంతో నువ్వు మాట్లాడాలి, విశ్వాసంతో ప్రార్థించాలి, విశ్వాసంతో దేవుని మందిరాన్ని సమీపించాలి. ఎవరైతే విశ్వాసం కలిగిన వారై ఉంటారో దానినే దేవుడు విధేయులు అంటారు. ఆ విధేయత ద్వారానే దేవుడు నిన్ను నీ విశ్రాంతిలో ప్రవేశ పెడతానే ఉంటాడు. హల్లెలూయా చెప్పండి. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అందుగురించి అవిధేయత వలన కలిగే నష్టం ఏంటో తెలుసండి? విశ్రాంతి లేకోకుండా అయిపోద్ది. అందుగురించే దేవుని వాక్యం సంపూర్ణ విధేయతను కనపరిస్తే అవిధేయతకు పనిష్మెంట్ ని ఎదుర్కోకుండానే నువ్వు చూస్తావు. హల్లెలూయా. చాలా మంది అవిధేయులై వారి విశ్రాంతిని కోల్పోయి వారి జీవితాలు ఎట్టబడితే అట్ట ఉన్నాయి. అదే ప్లేస్ లో నీవు విశ్రాంతిని పొందాలని ఆశ కలిగిన వ్యక్తివై నీవు దేవుణ్ణి సమీపించే విధేయత కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడగలిగితే నిశ్చయముగా నా దేవుడు నిన్ను నీ కొరకు నిర్ణయించిన విశ్రాంతిలో నా దేవుడు నిన్ను ప్రవేశపెట్టునుగాక. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. రెండో మాట చెప్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వాక్యం. అవిధేయత వలన కలిగే నష్టం ఏంటి? చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వాక్యం. కట్టువారు వాక్యమునకు అవిధేయులై ఎట్నారండి?
వాక్యమునకు తొట్రిల్లుచున్నారు.
మరలా చెప్తున్నాను, రెండో మాట, కట్టుకుంటున్నారట. కట్టుచు ఉన్నవారు దేవుడు ఇచ్చిన ఆ ప్లాన్ ప్రకారంగా మన జీవితాన్ని కట్టుకోకుండా వాక్యానికి అవిధేయులమైతే ఎంత కడతామో అంత తొట్టిల్లు.